ఫుడీస్, ఎలా ఉన్నారు? తాటి ముంజలు తాటి చెట్ల కాయల నుండి లభిస్తాయి. ఇవి వేసవిలో దొరికే ముఖ్యమైన పండ్లలో ఒకటి. ఇవి చూడ్డానికి జెల్లీలా, పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వీటి లోపల భాగంలో నీరు ఉంటుంది. ఈ పండు శరీరానికి కలిగించే చలువ వల్ల దీన్ని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. ఎండాకాలం ప్రారంభం కాగానే తాటి ముంజలు మార్కెట్లో మనకి దర్శనమిస్తాయి. వీటిని కన్నడలో తాటి నుంగ్ అని, తమిళంలో నుంగ్ అని కూడా అంటారు. శరీరాన్ని చల్లబరిచే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి.
ఈ
తాటి ముంజలు శరీర చలువదనానికి చాలా బాగా మేలు చేస్తాయి. అండ్ గర్భిణీలు కూడా ఈ తాటి ముంజలు చాలా మంచిది. కొందరికి చాలా డౌట్ ఉంటుంది, గర్భిణీ స్త్రీలు తాటి ముంజలు తినచ్చో లేదో అని. గర్భధారణ సమయంలో కొంతమందికి ఏ తిన్నా జీర్ణం కాకపోవడం లాంటి సమస్య ఎదురవుతుంది. అలాంటి వారు ముంజలను తినాలి. ఫలితంగా జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఎదురయ్యే మలబద్ధకం, ఎసిడిటీ లాంటి ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. సో ఇవి గర్భిణీలు కూడా అలాగే బరువుని తగ్గిస్తాయి, విష పదార్థాలు మాయమవుతాయి.
తినొచ్చు.
వాంతులు అయ్యేలా ఉంటే ఈ తాటి ముంజలు చాలా చక్కగా ఉపయోగపడి వాంతుల్ని ఆ సెన్సేషన్ తగ్గిస్తాయి అన్నమాట. క్యాన్సర్ నుంచి ఉపశమనం లభిస్తుంది ఈ తాటి ముంజలు తింటే. అలసట కూడా దూరం అవుతుంది. మనకి అలసట, ఆయాసం ఉన్నా కూడా తాటి ముంజలు తింటే చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. నా చిన్నతనంలో అయితే మా నాన్నమ్మ గారు ఇవి ఇంటికి తెచ్చేవారు అనమాట. మా పొలాల్లో చుట్టూ రౌండ్గా నాటాము తాటి ముంజల చెట్లు అయితే. మా నాన్నమ్మ తీసుకొచ్చేవారు. ఏవైనా సరే వాటర్ మిలన్ కానీ ఇవన్నీ ఫ్రూట్స్ ఏవైనా సరే మా నాన్నమ్మ తెచ్చిచ్చేవాళ్ళు అనమాట. ఏమైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఆ కలే వేరు, అన్ని రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళే చూసుకుంటారు. అప్పుడు మనకేం తెలియదు అనమాట. కానీ ఇప్పుడు మన వరకు రెస్పాన్సిబిలిటీస్ వచ్చేవరకు ఆ కష్టం తెలుస్తుంది. వాళ్ళు ఆ కాలంలోనే పొలం పనులు, ఇంటి పనులు అన్నీ చూసుకొని అన్నీ చేసి కూడా వాళ్ళు అంత అలసిపోయేవారు కాదు. కానీ ఇప్పుడు మనం ఇంట్లో వంట చేయడానికి చాలా అలసిపోతున్నాం. ఏమైనా పెద్దవారు ఉంటేనే బాగుంటుంది, ఇంట్లో కళ ఉంటుంది. మనం ముసలి వాళ్ళని తీసి పడేస్తాం, కానీ వాళ్ళు ఉన్నంత ధైర్యం ఏది ఉండదన్నమాట. కాబట్టి మీ ఇంట్లో ముసలి వాళ్ళని గౌరవించండి. వన్స్ వాళ్ళు లేకపోతేనే ఆ లోటు మనకు తెలుస్తుంది. ఏదైతే ఏముంది, ఆ కాలమే బాగుండేది కదా. మా నాన్నమ్మ బాగా తాటి తెచ్చేది. నాకు అప్పుడు వాటి విలువ తెలియదు, అప్పుడు సరిగ్గా తినేదాన్ని కాదు. ఇప్పుడైతే అవి లేకపోతేనే వాటి విలువ తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే కొనుక్కొని తినాల్సి వస్తుంది, అది కూడా రేట్ ఎక్కువ చెప్పేస్తున్నారు బయట. ఇంకేం చేద్దాం, వ్యవసాయదారులు బతకాలి కదండి. సో ఎంత రేట్ అయినా కొనుక్కొని తినండి, ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఈ సమ్మర్లో తాటి ముంజలు తింటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care. మరి మీరు ఈ వేసవిలో తాటి ముంజలు తింటున్నారా లేదా నాకు కామెంట్ చేయండి please. Bye bye, take care.